Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో రవ్వ లడ్డు. రవ్వ లడ్డూని టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామందికి రవ్వ లడ్డు బండల్లాగా వస్తాయి కదా, ఇలా నేను చెప్పిన టిప్స్తో ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయండి ఈ రవ్వ లడ్డూలు. ఇలా నేను చెప్పిన కొలతలతో టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి రవ్వ లడ్డూలు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకొని గీని కరిగించుకోవాలి. గీ కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. నేనైతే కిస్మిస్, బాదం, జీడిపప్పు ఇలా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా శనగపిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 కప్పుల బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఇలా రవ్వను కూడా వేసుకొని ఈ రవ్వను ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మీకు కనుక నెయ్యి తక్కువ అనిపిస్తే ఇంకొక 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ అయినా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనకి చూడండి ఇలా కలుపుతుంటే ఉండల్లాగా కడుతుంది, ఎందుకంటే మనం శనగపిండి వేసాం కాబట్టి ఉండల్లాగా కడుతుంది. ఉండలేం లేకుండా మంచిగా పొడి పొడి అయ్యేంత వరకు ఇలా రవ్వను కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండండి, లేదంటే కింద అడగంటుకుంటుంది. అందుకని ఇలా కలుపుతూనే గ్యాస్ సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి రవ్వ మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో ఉంటే మనకి అడగంటుకుంటుంది, అందుకనే వెంటనే తీసి ఒక ప్లేట్లో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. శనగపిండి కొంచెం వేయడం వల్ల లోపల సాఫ్ట్గా ఉంటాయి ఈ రవ్వ లడ్డూలు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు షుగరు కరెక్ట్గా సరిపోతుంది. 1 కప్పు షుగర్కి 1 కప్పు వాటర్ వేసుకొని ఇప్పుడు షుగర్ని ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత మనం పాకాన్ని చెక్ చేసుకోవాలి. చాలామంది రవ్వ లడ్డులో మిల్క్ వేసుకొని చేసుకుంటారు లడ్డు అనేది మెత్తగా రావడానికి. కానీ మిల్క్ వేసి చేస్తే మనకి మెత్త మెత్తగా ఉంటాయి రవ్వ లడ్డులు. ఇలా చేస్తే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి ఈ లడ్డూలు. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకోండి. ఇలా 2 ఫింగర్స్ మధ్యలో పెడితే మనకి ఇలా జిగురులాగా కొంచెం ఇలా తీగలాగా వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ పాకం పడితే మనకి లడ్డూలు అనేటివి గట్టిగా వస్తాయి, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ సిరప్ని ఈ రవ్వలో వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మనకి కరెక్ట్గా సరిపోతుంది ఈ సిరప్, రవ్వ మొత్తం పీల్చుకొని కరెక్ట్గా సరిపోతుంది లడ్డూకు. మొత్తం ఒకేసారి యాడ్ చేసి స్పూన్తో మిక్స్ చేసుకోండి. హ్యాండ్తో కనుక కలిపినట్లయితే మనకి చేయి కాలుతుంది. ఇలా మొత్తం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఒక 50 మినిట్స్ పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాతనే మనం లడ్డూలాగా చుట్టుకోవాలి, లేదంటే చేయి కాలుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 15 నిమిషాల తర్వాత మళ్ళీ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఈ సిరప్ అలాగే రవ్వ కలిసేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత లడ్డూలాగా చుట్టుకోండి. మనకి పాకం గట్టి పడదు, ఎలా వేసామో అలానే ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ఇలా రవ్వని తీసుకుంటూ లడ్డులాగా చుట్టుకుంటే మనకి రవ్వ లడ్డూలు రెడీ అయిపోతాయి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు లడ్డూలాగా చుట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేయడం వల్ల మనకి లడ్డు అనేది మధ్య మధ్యలో తగులుతూ డ్రై ఫ్రూట్స్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. అన్నీ ఇదే విధంగా లడ్డూలాగా చుట్టుకొని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ రవ్వ లడ్డూలు. చూడండి పైన మనకి ఆ రవ్వ ఎలా కనిపిస్తుందో, అది క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలేగుంటాయి టేస్టు. మనకి ఇవి చాలా డేస్ వరకనే స్టోర్ ఉంటాయి, ఎందుకంటే ఇందులో మిల్క్ వేయలేదు కాబట్టి మనకి లడ్డూలు అనేటివి మరీ మెత్తగా ఉండవు. పైన క్రిస్పీగా లోపల మాత్రం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజే స్టోర్ ఉంటాయి. మీరు కూడా ఇలా నేను చెప్పిన టిప్స్తో ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ఎలాంటి మిల్క్ వేయకుండా పర్ఫెక్ట్ రవ్వ లడ్డు కొలతలతో ఇలా చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.